టాలీవుడ్ సీనియర్ నటుడు, కలెక్షన్ కింగ్ మోహన్ బాబు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. వందల సినిమాల్లో తన నటనతో ముద్రవేసిన ఆయన సిల్వర్ స్క్రీన్పై మాత్రమే కాదు, విద్యారంగంలోనూ తనదైన చెరగని ముద్ర వేశారు. ఇటీవలే కన్నప్ప చిత్రంలో తన పాత్రతో మరోసారి తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకున్న మోహన్ బాబు శ్రీ విద్యానికేతన్ పేరిట విద్యారంగంలో ఎంతో సేవ చేస్తున్న విషయం తెలిసింది. భావి భారత పౌరులను తీర్చిదిద్దే లక్ష్యంతో పలు విద్యాసంస్థలను స్థాపించారు. ప్రత్యేకంగా గుర్తు చేసుకోవాల్సిందేమంటే, ఈ విద్యాసంస్థల్లో 25% విద్యార్థులకు ఉచిత విద్య, ఫీజు రాయితీ వంటి పథకాలు అమలు చేస్తూ సామాన్య కుటుంబాల నుంచి వచ్చిన విద్యార్థులకు భవిష్యత్తు బాట చూపిస్తున్నారు. తన విద్యాసంస్థల్లో టాలీవుడ్ ప్రముఖుల పిల్లలు కూడా చదివినట్లు మోహన్ బాబు పలు సందర్భాల్లో చెప్పారు. ఓ ఇంటర్వ్యూలో ఆయన ఇచ్చిన వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. ఆ ఇంటర్వ్యూలో, మా స్కూల్లో చదువుకున్న ఓ అమ్మాయి ఇప్పుడు తమిళంలో టాప్ హీరోయిన్గా ఎదిగింది, కానీ ఆమె పేరు మాత్రం గుర్తురావడం లేదు అని అన్నారు మోహన్ బాబు. అభిమానులు, నెటిజన్లు ఈ వ్యాఖ్యలపై పరిశోధన చేయగా మోహన్ బాబు ప్రస్తావించిన తార మరెవ్వరో కాదు, తాజాగా 300 కోట్ల బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చిన హీరోయిన్ aishwarya rajesh అన్న విషయం బయటపడింది. aishwarya rajesh కోలీవుడ్లో స్టార్ హీరోయిన్. స్టార్ హీరోల సరసన నటిస్తూ లేడీ ఓరియంటెడ్ చిత్రాలతో కూడా తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకుంది. సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో హీరోయిన్గా నటించిన ఆమె ఆ సినిమా భారీగా 300 కోట్లకు పైగా వసూలు రాబట్టడంతో తెలుగులోనూ ఆమెకు భారీ క్రేజ్ వచ్చేసింది. aishwarya rajesh ప్రముఖ నటుడు రాజేష్ కుమార్తె. అంతేకాదు, టాలీవుడ్ సీనియర్ కమేడియన్ శ్రీలక్ష్మి ఆమెకు స్వయాన మేనత్త. అయితే చిన్నప్పుడే తండ్రిని కోల్పోయిన ఐశ్వర్య తిరుపతిలోని Sri Vidhyanikethan స్కూల్లో విద్యాభ్యాసం సాగించిందని సమాచారం. తర్వాత చెన్నైకి వెళ్లి తన సినీ ప్రస్థానాన్ని ప్రారంభించింది. ఇలా చదువుతూ మొదలై టాలీవుడ్ టాప్ హీరోయిన్గా ఎదిగిన aishwarya rajesh కథలోనూ మోహన్ బాబు విద్యాసంస్థ పాత్ర ఉన్నట్టయింది. ఒకవైపు నటుడిగా, మరోవైపు విద్యావేత్తగా మోహన్ బాబు తన బాధ్యతను ఎంత నిబద్ధతతో నిర్వర్తిస్తున్నారో ఈ సంఘటనే చెబుతుంది.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ స్నేహితులకు షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.